ఓం నమ శివాయ. పంచభూత లింగాలలో ఆఖరి లింగం పృథ్వీలింగం. కాంచీపురంలోని ఏకాంబరేశ్వర లింగాన్ని పృథ్వీలింగం అని పిలుస్తారు. విజయనగర రాజుల కళాత్మకతకు ప్రదర్శనగా ఈ ఆలయాన్ని చెప్పుకోవచ్చు. ఇక్కడ మూడు వేల ఐదు వందల సంవత్సరాల క్రితం నాటి మామిడి చెట్టు ప్రధాన ఆకర్షణగా ఉంటుంది. ఈ చెట్టుకు ఉన్న నాలుగు కొమ్మలు నాలుగు రకాల రుచులు కలిగిన మామిడి పండ్లను అందిస్తాయి. పార్వతి తన భర్తను మామిడి చెట్టు రూపంలో అవతరించినట్లు భావించి సేవించింది అని ప్రతీతి. బ్రహ్మ తపస్సు చేసిన స్థలం, మొసలి నోట కరుచుకున్న గజేంద్రునికి మోక్షాన్ని కలిగించిన స్థలం కూడా ఇదే. ఇక్కడ వెండి బల్లి, బంగారు బల్లి అని రెండు బల్లులు కూడా ఉంటాయి. ఈ బల్లులను తాకితే బల్లి పతనం వలన కలిగే దోషాలు తొలగిపోతాయి అని అంటారు. ఆదిశంకరాచార్యులు నెలకొల్పిన కంచి కామకోటి పీఠం ఇక్కడే ఉంది. వేగవతి అనే నది ఈ పుణ్యక్షేత్రానికి సమీపంలో ప్రవహిస్తూ ఉంటుంది. సరస్వతి కంటే లక్ష్మీదేవి గొప్పదని బ్రహ్మ పలికితే సరస్వతి వేగవతి నదిగా ప్రవహిస్తుంది అని అంటారు. కంచిలో చెప్పుకోదగ్గ దేవాలయం కామాక్షిదేవి దేవాలయం. శ్రీచక్ర స్వరూపిణి అయిన దేవిని ఉపాసించేందుకు శ్రీ కామాక్షిదేవి ఆలయం చాలా చాలా ప్రసిద్ధి పుణ్యక్షేత్రం. శివకేశవులకు భేదం లేదని శివుడు విష్ణువులకు ప్రతీకగా శివకంచి, విష్ణుకంచి అనే పేరుతో జగతి ఖ్యాతి చెందింది. శ్రీ రమణ మహర్షుల వారు మొట్టమొదట ఆయన యవన వయస్సులో ఉన్నప్పుడు శ్రీ సుందరేశ్వర స్వామి వారిని, కంచిలో కొలువై ఉన్న అమ్మవారిని దర్శించి జీవిత సత్యాన్ని తెలుసుకోగలిగారు. ఓం నమ శివాయ. సర్వం శివార్పణమస్తు.